శ్రీ విశ్వకర్మ జయంతి సందర్భంగా నెల్లూరు నగరంలోని విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఖజానా వెంకటశేషయ్య ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం జెండాను ఆవిష్కరించి ఎగురవేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో కార్పొరేటర్ వేలూరి మహేష్, జయలక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. అనంతరం జరిగిన సమావేశంలో ఖజానా వెంకటశేషయ్య తదితరులు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వివిధ రంగాలలో సేవలందించిన ముగ్గురు విశ్వబ్రాహ్మణులకు ఆత్మీయ సన్మానం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో లక్ష్మి, పద్మావతి, సుబ్బారావు, సుధీర్, రమేష్, వెంకటేష్, రమణ తదితరులు పాల్గొన్నారు.
జరుగుతున్నాయి. కావున ఈరోజు ప్రపంచంలో కూడా అత్యధికమైన ఏదైనా వేల సంవత్సరాల కట్టడాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు చెప్పుకుంటామంటే విశ్వకర్మ భగవాన్ కట్టించాడు, విశ్వబ్రాహ్మణుడు కట్టించాడు, విశ్వకర్మీయులు కట్టించారు. ఎక్కడ కూడా అహోర శిల్పి అయితే పేరట ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ప్రతి కార్యాలయాల్లో కూడా విశ్వకర్మ జయంతి చేయాలని చెప్పి ఆర్డర్ పాస్ చేసి ఈ రోజు కూడా ప్రతి ఒక్క కలెక్టరేట్లు కానీ, ఎంఆర్ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ అన్ని ప్రతి చోట కూడా.
ఇది చిత్ర విచిత్రాలుగా మన పురాణాల్లోనూ వేదాల్లో ఉంది. వ్యాపారాలు మనకు వృత్తిపరంగా విశ్వబ్రాహ్మణులకి వృత్తిపరంగా చాలా ఉంటాయి. కానీ మా యొక్క వంశంలో అందరూ విద్యావంతులే. విద్యనే మాకు వృత్తి అన్నమాట.
యజ్ఞ మొహం పిలుచుకోవాలని ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు గారు ఒక ముగ్గురికి ఆత్మీయ సన్మానం చేశాం. విశ్వబ్రాహ్మణ కుటుంబాల్లో అత్యధికంగా కొద్దిగా స్వామి.
శ్రీ శ్రీ విరాకర్మ భగవాన్ మనకి తెలియకుండా రూపం ఒక రూప బిడ్డ పుట్టిన తర్వాత ఒక చెవులు పుట్టాలన్నా, ముందుగా పెళ్లి చేసుకోవాలన్నా కానీ, ఒక మాంగళ్యం తయారు చేయాలన్నా, ఏదైనా కానీ మనం ఆ విశ్వ బ్రాహ్మణుల కాడికి వెళ్ళి వారు చేత్తో ముందు పని మొదలు పెడితేనే ముందు జరపాలని చెప్పిన దానికి ముందుగా మనం సెంట్రల్ గవర్నమెంట్ ప్రధానమంత్రి మోడీ గారికి ఆయనకి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అంతేకాదు విశ్వకర్మలు అంటే మామూలుగా పెద్దలు ఇంకంతా కూడా మన కుటుంబం ఏర్పడాలంటే ఫస్ట్ అక్కడే. అంటే ప్రతి దాంట్లో కూడా ముందుగా మనం ఈ ఒక విశ్వబ్రాహ్మణుల యొక్క చెయ్యి దీంట్లో పడిన తర్వాతే మనం మన జీవితం ప్రారంభమవుతుందని చెప్పని నేనైతే ఖచ్చితంగా నమ్ముతూ, మన ఖజానా వెంకటశేషయ్య గారు ఎంతో గొప్పగా ఈ ఒక విశ్వబ్రాహ్మణుల కోసం కృషి చేసే వ్యక్తి మన శేషన్న. ఎందుకంటే మేము చూస్తుంటాం సేవా కార్యక్రమం కూడా ఎప్పుడు కూడా నేను సైతం.